Hello and welcome to my channel. నేను డాక్టర్ సుజాత వెల్లంకి. ఈరోజు మీకు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి వచ్చేటప్పుడు ప్రీవియస్గా మనకి ఎప్పుడైనా సరే మిస్క్యారేజెస్, అబార్షన్స్ అయినప్పుడు క్లీన్ చేయించుకుని వస్తూ ఉంటారు. సో ఆ క్లీన్ చేయించుకున్నప్పుడు వచ్చే సమస్యలు ఎట్లా ఏర్పడి సంతానలేమి సమస్యకి కారణాలు కావచ్చు అనేది మనం చూద్దాం. సో డిఎన్సి డిఎన్సి అనే ప్రొసీజర్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఏంటి, దాని నుంచి వచ్చే పర్యవసానాల వల్ల సంతానలేమి సమస్య కలగటానికి గల కారణాలు ఏంటి అనేది ఈరోజు చర్చించుకుందాం. సో డిఎన్సి అంటే డైలటేషన్ అండ్ క్యూరటాజ్. అంటే నార్మల్గా ఏం చేస్తారంటే గర్భసంచి, ఈ గర్భసంచి ఏదైతే ఉంటుందో ఈ గర్భసంచి లోపల మనకి కొన్నిసార్లు అబార్షన్స్ అయినప్పుడు కొన్ని చిన్న చిన్న ముక్కలు కానీ బిట్స్ కానీ అటువంటి అన్నీ మిగిలిపోయి ఉన్నప్పుడు లోపలికి మనం ఒక క్లీన్ చేయటం అనేది, అంటే చే క్లీన్ చేశారు, క్యూరెట్ చేశారు, ఇట్లాంటి చాలా పదజాలాలతో మనకు వాడుకలో ఉంటాయి. సో ఆ లోపల మిగిలిపోయిన ముక్కల్ని వాటన్నిటినీ కూడా ఒక చిన్న ఇన్స్ట్రుమెంట్ పెట్టుకుని వాటి అన్నిటినీ బయటికి తీసేయటం జరిగింది. సో ఇది మనకి కనపడి చూసి పట్టుకుని తీయం కాబట్టి నేను నెక్స్ట్ మీకు వీడియోలో చూపిస్తాను. సో అట్లా బ్లైండ్గా మనకి కనపడకుండా క్లోజ్డ్ ఆర్గన్లోకి మనం కళ్ళు మూసుకుని తీసుకుంటున్నట్టే కనుక కొన్ని కొన్నిసార్లు కొన్ని బిట్స్ అటువంటివన్నీ కూడా ఉండిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఇట్లా ఉండిపోయినప్పుడు, అవి మిగిలిపోయినప్పుడు రీటైన్డ్ ప్రోడక్ట్స్ అని చెప్తుంటాం. సో ఈ రీటైన్డ్ ప్రోడక్ట్స్ తీయకుండా గర్భసంచి లోపల అట్లా చాలా కాలం వరకు వదిలేసి ఉంటే అవి రాళ్ళులాగా తయారైపోవటం, లేదా చిన్న చిన్న పాలిప్స్ లాగా కణితుల్లాగా ఏర్పడటం, అవి ఇన్ఫెక్షన్ రావటం, నెలసరి వచ్చినప్పుడు బ్లీడింగ్ మీకు ఎక్కువగా అవుతూ ఉంటుంది. చాలామందికి అబార్షన్ మిస్క్యారేజ్ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చే పీరియడ్ బ్లీడింగ్ కొద్దిగా ఎక్కువగా ఉన్నట్టు, అట్లా ఆ తర్వాత బ్లీడింగ్ పెరిగినట్టు అటువంటివన్నీ చూస్తూ ఉంటాం. సో ఈ క్లీన్ చేసిన తర్వాత కానీ ఆ మిగిలిపోయిన చిన్న చిన్న ముక్కలు కానీ ఇవన్నీ కూడా ఇన్ఫెక్ట్ అయినప్పుడు ఆ ఇన్ఫెక్షన్ యొక్క సమస్య వల్ల మనకి రక్త ప్రసరణలో ఆటంకాలు ఏర్పడినప్పుడు బ్లీడింగ్ హెవీగా ఉండే అవకాశాలు చూస్తూ ఉండొచ్చు. సో కనుక మనం ఎప్పుడు కూడా అవకాశం ఉంటే, అంటే ఇదివరకటి కాలంలో మనకి అందరి దగ్గర హిస్ట్రోస్కోపీ, గర్భసంచి లోపలికి కెమెరా పెట్టి చూసే పద్ధతులు అందుబాటులో ఉండకపోవచ్చు. ఇప్పుడు మనకున్న ఆధునిక వైద్య విధానాల్లో హిస్ట్రోస్కోపీ జనరల్గా చాలా వరకు అందరూ గైనకాలజిస్టుల దగ్గర ఎక్కువగానే మనం చూస్తూ ఉన్నాము. సో హిస్ట్రోస్కోపీ అంటే ఏంటంటే ఒక కెమెరా, ఇప్పుడు ఇది చూసారనుకోండి, ఈ పిక్చర్, ఈ వీడియో చూడండి, సన్నటి కెమెరా లోపలికి పెట్టి మనం గర్భసంచి లోపల మనం చూసుకున్నప్పుడు దాని లోపల ఉన్న ఈ గడ్డలు, మొక్కలు అవి ఏవైతే మిగిలిపోయినాయో వాటిని మనం చూసుకుని పట్టుకుని కరెక్ట్గా అక్కడి వరకు టచ్ చేసి తీసుకోవటానికి మనకు అవకాశం ఉంటుందన్నమాట. సో ఆ ప్రాసెస్లో మనం కరెక్ట్గా టు the point మనం కట్ చేయగలుగుతాం కాబట్టి కొన్ని కొన్నిసార్లు అక్కడ గర్భసంచి లైనింగ్ పొరకి ఆ డ్యామేజ్ లేకుండా కూడా మనం లైనింగ్ పొరని సున్నితంగా చేసుకోవటానికి అవసరం. ఒక్కొక్కసారి ఆ లైనింగ్ పొర ఎక్కువగా డ్యామేజ్ అయిపోయినప్పుడు మనకి ఆ పొర లోపలికి అతుకులు ఏర్పడటం, ఎడెషన్స్ అంటారు. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అటువంటి ఎడెషన్స్ ఒకసారి హిస్ట్రోస్కోపీ చేస్తే మనకి ఎట్లా కనపడింది అనేది మీరు కమింగ్ వీడియోలో చూద్దరు కానీ. సో అట్లా మనకి అతుకులు ఇవన్నీ ఏర్పడుతూ ఉండటం వలన ఆ లోపల అతుకులు ఏర్పడిపోవటము, ఈ ముక్కలు అనేవి మిగిలిపోవటము, ఆ ఇన్ఫెక్షన్ రావటం, దానివల్ల చిన్న చిన్న పాలిప్స్ లాగా ఏర్పడినప్పుడు ఎంబ్రియో వచ్చి గర్భసంచి లోపల అతుక్కునే ప్రాసెస్లో మనకి ఆటంకాలు ఏర్పడవచ్చు. కాబట్టి ఈ ఆటంకాలు ఏర్పడినప్పుడు మనకి ప్రెగ్నెన్సీస్ రావటానికి ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. సో మీకు కనుక ప్రీవియస్గా ఎప్పుడైనా సరే మిస్క్యారేజెస్, అబార్షన్స్ అటువంటివి ఏమైనా ఉన్నప్పుడు క్లీన్ చేయించుకున్న తర్వాత పీరియడ్ బ్లీడింగ్లో చేంజెస్ కనపడటం కానీ, లేదా వెంటనే ప్రెగ్నెన్సీస్ అందకపోవటం కానీ, ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు వెంటనే వైద్యుల్ని సంప్రదించి ఒకసారి లోపలేమైనా బిట్స్ మిగిలిపోయినాయా, ఇన్ఫెక్షన్స్ ఏమైనా వచ్చినాయా, ఇవన్నీ కూడా మనం నిర్ధారణ చేసుకోవాలి. ఇవే కాకుండా మనకి బ్లైండ్గా డిఎన్సి క్లీన్ చేసుకో చేయించుకోవటం వలన మనకుండే ఇంకా సమస్యలు ఏంటంటే, ఆ చేసే ప్రాసెస్లో మనం బ్లైండ్గా చేస్తాము, గర్భసంచి బాగా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు చాలా మెత్తగా ఉంటుందన్నమాట. సో గబుక్కున ఇన్స్ట్రుమెంట్ గర్భసంచికి హోల్ పడే అవకాశాలు, తద్వారా ఎక్కువగా నార్మల్గా అయ్యే బ్లీడింగ్ కన్నా కూడా ఎక్కువ బ్లీడింగ్ అవటం, రక్తస్రావం ఎక్కువైనప్పుడు రక్తహీనత వచ్చే అవకాశాలు, ఇవన్నీ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం ఈ బ్లైండ్ ప్రొసీజర్ ఎక్కడైనా సరే మనకి గర్భసంచి లోపల బిట్స్ మిగిలిపోయినాయి అని కానీ, లేదా మనకి ఏమైనా పాలిప్స్ కానీ గడ్డలు కానీ అట్లాంటి లైనింగ్ పొరలో ఉన్నాయని కానీ, ఆటంకాల అతుకులు ఏర్పడినాయి కానీ, గర్భసంచి ముఖద్వారం మూసుకుపోయింది అన్నప్పుడు కానీ, ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు బ్లైండ్గా క్లీన్ చేయించుకోవటం కన్నా కూడా మనకి కెమెరా ద్వారా, హిస్ట్రోస్కోప్ అంటాం అనమాట, ఆ కెమెరా ద్వారా మనం లోపలికి వెళ్ళి విజువలైజ్ చేసి ఎక్కడైతే పాయింట్లో ప్రాబ్లం ఉందో అక్కడి వరకు మాత్రమే మనం క్లీన్ చేసుకోవటం వలన సమస్యలు లేకుండా నీట్గా మనకి ప్రెగ్నెన్సీస్కి ఇబ్బందులు ఏర్పడకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. Thank you very much for watching.